హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్న మామిడికాయలు, పచ్చి మామిడికాయలు అండి. ఎంత పచ్చగా ఉన్నాయో కదా. వీటిని ఇప్పుడే చెట్టు మించి కోసుకొచ్చామండి మా చెల్లాయి నేనును. అండ్ మాకు తెలిసిన వాళ్ళు అనమాట, బాగా ఫేవర్గా ఉంటారు తను. ఏదైనా ఏదైనా అమ్మ పచ్చళ్ళు చేద్దామా లేదంటే వంటలు చేద్దామా అంటే తను హెల్ప్గా వస్తుంది, లేదంటే ఇట్లా కాదక్క అట్లా చేద్దామని కూడా చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకొచ్చామన్నమాట కాయలు. చూస్తానికి ఎంత పచ్చగా ఉన్నాయి, కానీ కోస్తే మాత్రం లోపల కొన్ని మాత్రం ఇలా పండుగ ఉన్నాయండి. పులుపు మాత్రం పుల్లగానే ఉంది. అయితే ఏమీ పర్వాలేదు అక్క వేసేద్దాం పచ్చడి అని చెప్పింది. అంటే తను ఆల్రెడీ ఒకసారి వేసింది కాబట్టి ఓకేనని చెప్పి వేసుకున్నాం అనమాట. ఇదిగోండి కొన్నేమో అలా పాడైపోయినాయి, అవి పక్కన పెట్టేసాం. పచ్చిగా ఉన్నాయి, కొంచెం గట్టిగా పుల్లగా ఉన్నాయి మాత్రం ఈ మాత్రం ముక్కలు కోసి పచ్చడి వేసామండి. ఈ పచ్చడిని మాత్రం మరి తొక్కు పచ్చడి అంటారో లేదా ఆవకాయ పచ్చడి అంటారో తెలియదు, కానీ ఈ కచ్చాపిచ్చిగా కచ్చా పచ్చిగా తొక్కేసి పచ్చడి వేసామండి. వేసిన తర్వాత టేస్ట్ చూసి ఈ వీడియోని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ముక్క వచ్చేసి ఇదిగోండి ఈ సైజు కోసామండి. ఏమాత్రం ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయలేదు. ఇలా కొన్ని కాయలేమో తొక్కు తీసి, కొన్ని కాయలేమో డైరెక్ట్గా అంటే శుభ్రంగా కడిగి బొడ్లు తీసేసిన తర్వాత డైరెక్ట్గా ఇలా లోపల పప్పు ఉంటుంది కదా, అది తీసేసి ఒక మూడు రోజులు ఎండబెట్టామండి. ఎండబెట్టాక ఇదిగోండి ఈ ఎండి ఉత్తినే ఎండిపోయినాయి అంతే. అంటే ముక్కలు కోసాము, ఎండలో పెట్టాము. వాళ్ళ ఇంటి దగ్గర ఎండబెట్టానండి, అందుకని నేను వీడియో తీయలేదు ఎండబెట్టినప్పుడు. ఇదిగోండి ఇలా ఎండిన తర్వాత ఇలా తొక్కుతుంటే లోపల అంత పచ్చిగా ఉన్న కాయలో కూడా ఇట్లా పండుగ వచ్చిందండి. ఒకవేళ టేస్ట్ ఏమైనా తేడా వచ్చిందేమో, అంటే పులుపు పోయి స్వీట్ ఏమైనా వచ్చిందేమోనని ఇంతవరకు మాత్రం కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి దంచామన్నమాట. అప్పుడు బాగానే ఉంది. ఆ తర్వాత ఈ వీడియోని కంటిన్యూ చేశాను అన్నమాట నేను. ఇది చూడండి, చూస్తా చూస్తానికి ఇలా ఉంది కదా, అమ్మ తీపి వచ్చేసిందంటే ఇంట్లో తినరేమో, పచ్చడి పాడైపోద్దేమో అన్నాను. కానీ నేనే అన్ని డౌట్లు పెట్టానండి తనకి. కానీ పచ్చడి మాత్రం అల్టిమేట్గా ఉంది. కాయలు పచ్చగా ఉన్నాయి కదా, ఆ పులుపు అలానే ఉంది, అలానే ఎండిపోయినాయి. మూడే మూడు రోజులు ఎండినాయండి. ఇదిగోండి ఈ విధంగా తొక్కితే మన రోట్లో వేసేసి దంచే బండతోటి దంచేసాం అనమాట. ఇలా అంతా దంచిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ముందు ఒక వాయి దంచానని చెప్పాను కదా, దాంట్లో కారం వేసి పుల్లగా ఉంది కాబట్టి కత్మయన్ని దంచంగానే ఇదిగోండి లోపల ఇలా ఉంది దంచిన తర్వాత. ఇది చూస్తానికేమో పండిపోయినట్లు కనిపించింది కానీ కానీ పలుపు పులుపు మాత్రం బాగుందండి. ఇదిగోండి ఒక దోసుడు వెల్లుల్లిపాయలు రెబ్బలు, వీటిని కూడా కచ్చాపచ్చిగా దంచేసుకోవటమేనండి. ఇంకా మొదటి వాయిలో అయితే ఉప్పు వేసి దంచాం, కానీ అక్కడి నుండి ఉప్పు మాత్రం వేయలేదండి. మామూలుగానే ఆ ఎండిపోయిన కొబ్బ మామిడి ముక్కలను మాత్రం దంచేసాము. ఆ తర్వాత అదే రోట్లో ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసి కచ్చాపచ్చిగా ఓ మెత్తగా నూరుకోనక్కర్లేదు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు, మిక్సీలో వేసి కూడా దంచుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా కచ్చాపచ్చిగా కాస్తంత నలిగింది, తొక్క తొక్క పూర్తిగా కూడా నలగనక్కర్లేదు. ఇలా నలిగిపోయిన తర్వాత ఇవన్నీ కావాల్సిన పదార్థాలన్నీ పక్కన పెట్టుకున్నాము. పచ్చికారము, మెంతులు, ఆవపిండి, మెంతుపిండి, ఇంకా కొంచెం ఇంగువ, మే మీకు ఉప్పు మాత్రం మిక్సీలో ఎండ ఎండబెట్టేసి మిక్సీలో మిక్సీ పట్టేసాం. ఇదిగోండి ఇది ఆవపిండి. ఈ ఆవపిండి మాత్రం ఒక పావు కిలో ఆడి ఆడేసామండి, సరిపోయింది. ఇదిగోండి ఇది గల్లుప్పు. గల్లుప్పుని ఎండబెట్టేసి దాన్ని మిక్సీ పట్టేసాం. కొంచెం పసుపు, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి ఇప్పుడు డైరెక్ట్గా. ఇదిగోండి మామూలుగా మనం ఏం చేసాము, ముక్కలు మామిడికాయ ముక్కల్ని కోసుకున్నాము, శుభ్రంగా కడిగేసి వాటిని తుడిసి ముక్కలు కోసి ఎండలో పెట్టాం. మూడు రోజులు ఎండిపోయిన తర్వాత ఇలా తొక్కేసాం. ఆ తర్వాత కొంచెం కొంచెంగా ఏమేం కావాలనేది వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం రెండు టీ టేబుల్ స్పూన్లు మెంతులు, ఓ రెండు టేబుల్ స్పూన్లు మెంతు పొడి. ఇది మెంతుల్ని పచ్చివేనండి, ఏమాత్రం వేయించలేదు. ఆ తర్వాత ఉప్పు వేస్తున్నాం ఇప్పుడు. ఇది ఒక దోసెడు వేసాం, అంటే ఒక పావు కిలో ఒక పావు కిలో గ్లాసు అంత ఉప్పు వేసాము. ఆ తర్వాత ఇది మాత్రం ఇంగువ అండి. ఇది మేము మేము వాడుకునేది జీడి ఇంగువ. ఇలా ఇది వేయించుకోనక్కర్లేదు, పచ్చిదే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు ఇలా వేసేసిన తర్వాత మనం ఒక ఇట్లా బేసన్లో వేసాం కదా, వీటన్నిటిని మొత్తంగా కలిగి తిప్పుకోవాలండి. మామూలుగా చేత్తో తిప్పితే అవ్వదు కాబట్టి, ఇలా గరిటతో తిప్పితే అవ్వదు కాబట్టి చేత్తోటి మొత్తం అన్నీ కలిసిపోయేలాగా ఇట్లా పిసికినట్లుగా నొక్కేస్తున్నామండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. లాస్ట్లోకి వచ్చేసినాయి మామిడికాయలు. అక్కడక్కడ ఒకటి రెండు చెదురుమదురుగా ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి రెండు కాయలు ట్రై చేసినా కూడా ఈ పచ్చడిని ఇంకా వదలరండి మీరు, అంత టేస్ట్గా ఉంది. అన్నంలోకి బాగుంది, సేమ్ టైం కొంచెం టిఫిన్లో కూడా వేసుకుంటూ ఉన్నాం మేము, వాటిలో కూడా చాలా అద్భుతంగా ఉందండి. మామిడికాయ తోటి ఇన్ని రకాలు చేయొచ్చు అనేది ఈ సంవత్సరం కొత్త పచ్చడేనండి మాకు మాత్రం. ఇదిగోండి ఆవపిండి, ఈ పట్టిందంతా పట్టేస్తుందండి. ఆవపిండి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి గుజ్జుగా ఉంటుంది. ఇది ఎట్లయినా ఆవపిండి వేస్తున్నాం కదే కాబట్టి ఆవకాయ అని అంటున్నామండి, ఎండు ఆవకాయ అనొచ్చేమో, ఎందుకంటే ముక్కల్ని ఎండబెట్టాం కాబట్టి ఊర ఊరనివ్వలేదనమాట. అంటే దీంట్లో ఉప్పు కారం వేసేసి పసుపు వేసేసి ఎండబెట్టడం ఇదేమీ చేయలేదు. మాగాయకి మనం అలా చేస్తాం కదా, ఈ ఆవకాయ పచ్చడికి మాత్రం అలా చేయలేదు. అన్నీ వేసి అన్నీ కలి ఉప్పు పసుపు ఇంగువ పొడి అంతా కలిసిన తర్వాత మెంతిపిండి వేసి ఆ తర్వాత కారం వేస్తున్నాం. ఇవి ఒక్కొక్కటి కరెక్ట్గా లెక్కగా చెప్పాలి అంటే పులుపుగా ఉంటే కరెక్ట్గా లెక్క చెప్పొచ్చండి. ఇవి విపరీతమైన పులుపు కాదు, ఆఖరి కాయలు కాబట్టి లైట్గా స్వీటెస్ట్ వచ్చింది, స్వీట్ వచ్చింది కాయ. కానీ ఈ ఉప్పు కలిసిన తర్వాత పొలు కాయ కూడా పులుపు పులుపుదనం వచ్చిందండి, పుల్లగా ఉంది పచ్చడి కూడా చాలా బాగుంది. ఇలా కారం వేసేసి, కారం కూడా ప్రతి ముక్కకి అంటిందా లేదా అంటే ముక్కలు ముక్కలుగా లేదు, ఇది కచ్చాపచ్చిగా ఉంది కాబట్టి అదంతా కలిసిపోయిందా లేదా అని చూసుకుంటూ కలిసిపోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇక ఫైనల్గా మనం ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, కొంచెం కచ్చపచ్చిగా దంచుకున్నది, అది కూడా వేసేసి ప్రతి ముక్కకి అంటేలాగా, అంటే కలిసి మొత్తంగా కలిసిపోవాలి, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా మొత్తంగా కలిసిపోయేలాగా కలిపేసేసుకుందాం.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉందండి. ఇది టేస్ట్గా లేకపోతే అసలు వీడియో కూడా తీసేవాళ్ళం కదా, ఏదో పచ్చడి చేసుకునేవాళ్ళం, తినేసేవాళ్ళం. ఫస్ట్ టైం ఇలా నేను చేయడం చూస్తున్నాను. ఫస్ట్ టైం వీళ్ళింట్లోనే ఈ టే పచ్చడిని కూడా టేస్ట్ చేశానండి. చాలా బాగుందమ్మా, మనం కూడా వీడియో చేసి పెడదామంటే పెడదాం అక్క, ఒకసారి మా ఇంటికి రమ్మంటే ఇంకా వెళ్ళాను అన్నమాట. వెళ్ళి ఇలా పట్టాం, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి రెండు కాయలు ఇప్పుడు చెదురుగా వస్తూనే ఉంటున్నాయండి మార్కెట్లోకి, ఒకసారి చూడండి. ఈసారి కనుక చూస్తే నెక్స్ట్ ఇయర్ నుండి మనం ఆవకాయ పట్టాలి, మాగాయ పట్టాలి అనే వేసి టైంని ఎక్కువసేపు వెయిట్ చేయము, మనమే పట్టేసుకుంటాం. ఇదిగోండి ఫైనల్గా మంచి నూనె, ఇది కూడా పచ్చి నూనెనండి. మీకు తెలియటం కోసం గిన్నెలో పోసి చూపిస్తున్నాను అనమాట. ఈ గిన్నెతో రెండు గిన్నెల నూనె పచ్చి నూనె పట్టిందండి. కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ చాలలేదు అనుకుంటే కనుక ఇంకొంచెం మీరు వేసుకోవచ్చు. అది కూడా ప్రతి ముక్కకి ఇలా కలిసేలాగా మొత్తంగా కలిపేస్తున్నాం అనమాట చేత్తోటే. ఇది రెండవ గిన్నె ఇప్పుడు పోసేది, కరెక్ట్గా సరిపోయింది. రెండు గిన్నెలు మంచి నూనె పోసాం, ఒక గిన్నె కారం వేసాం, ఒక గిన్నె ఆవపిండి ఆవపిండి వేసాం, రెండు టేబుల్ స్పూన్ మెంతులు పిండి, రెండు టేబుల్ స్పూన్ పచ్చి మెంతులు, ఒక దోసెడు వెల్లుల్లిపాయ రెబ్బలుని తొక్కేసి అది వేసాం. అలాగే ఒక గిన్నె ఉప్పు వేసాం. ఇది వీటి కొలత గిన్నెలతో లెక్క చెప్పాలంటే. ఇవి మొత్తం పన్నెండు కాయలండి. పన్నెండు కాయలు కూడా లోపల కూడా పచ్చిగానే ఉంది. ఎండిన తర్వాత ఎండకి లోపల పచ్చిదనాన్ని కొంచెం పండుగ అనిపించింది, కానీ రుచి మాత్రం పుల్లగానే ఉందండి. ఏమాత్రం రుచి మారలేదు, చాలా బాగుంది. మనకి ఉత్తరాది సైడు ఇలాగే పట్ట పచ్చడిని పట్టుకుంటూ ఉంటారంటండి. ఎప్పుడు మనం అటు సైడు మాకు ఎవరు రిలేటివ్స్ లేరు, మాకు ఈ పచ్చడి కూడా అంత తెలీదు. ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో చూసి మా చెల్లె చేసిందట. తను చేసి టేస్ట్ చేసి తను బాగుందని చెప్పిన తర్వాతే మళ్ళీ మేము ట్రై చేసాం అనమాట. మేము సొంతగా ట్రై చేసాం, తను నేను కలిసి. పచ్చడి మాత్రం ఫైనల్గా ఉంది, ఫైనల్గా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మార్కెట్లో మార్కె ఈ మామిడికాయలు దొరికితే మాత్రం తప్పకుండా ఒకసారి మీరు ఈ పచ్చడిని ట్రై చేసి చూడాల్సిందేనండి. ఒకవేళ రోళ్ళు లేకపోతే కనుక కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుంటే కూడా పర్లేదు, వస్తుంది. టెంక ఉంటుంది కాబట్టి అడ్డుపడవచ్చు. చిన్న చిన్న రోట్లోనైనా రుబ్బుకుని ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.